రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరికీ ఏ ఇబ్బంది కలిగినా కూడా ఎక్కడైనా మీకు అన్యాయం జరుగుతుందనుకుంటే మీ హక్కులు కాలు రా కాలు రాస్తున్నారు అనుకుంటే తప్పకుండా మీరు నేరుగా వచ్చి మహిళా కమిషన్ని సంప్రదించవచ్చు గత ఐదేళ్లలో కూడా చూసాం మహిళా కమిషన్ కేవలం అదొక నామికే వాస్తేలా మిగిలిపోయింది ఎవరికి న్యాయం జరగలేదు ఎందుకంటే అమరావతి రైతులకు ఏదైతే అన్యాయం జరుగుతున్నప్పుడు నేను కూడా మహిళా కమిషన్ని సంప్రదించాను ఇక్కడ ఇక్కడ న్యాయం జరగకపోతే మళ్ళీ నేషనల్ విమెన్ కమిషన్ కూడా వెళ్ళాల్సిన పరిస్థితి మాకు వచ్చింది అలాంటి పరిస్థితి ఈ నాకు ఇచ్చిన ఈ బాధ్యత ఏదైతే ఈ రెండేళ్ల పదవీ కాలంలో ఉందో ఇక్కడ రాష్ట్రంలోనే మహిళకు అలాంటి పరిస్థితి రాకుండా బాధ్యతగా నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాను ఇది ఏ పార్టీకి అండబ అండగా నిలబడే ఒక పొజిషన్ కాదండి ఏ ఎవరైనా సరే ప్రతి పార్టీ వాళ్ళు ఏ పార్టీ అని అఫిలియేషన్ కాకుండా ఎవరైనా సరే మహిళా కమిషన్ న్యాయం చేస్తుంది ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత ఇచ్చిన పోస్ట్ కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా ఎవరు ఎవరి పక్కన కూడా బయాస్ లేకుండా అందరు న్యూట్రల్గా ఉంటూ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చేస్తాము అలాగే రాష్ట్రంలో పరిస్థితులు బట్టి ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా డ్రగ్స్ గంజాయి అనేది లేకుండా చూడాలనే ఒక ఇదితో ముందుకెళ్తుంది దానివల్ల గత ఐదేళ్లలో మనం చూసాం ఆడవాళ్ళ మీద అత్యాచారాలు పెరిగిపోయినాయి అందుకని కూటమి ప్రభుత్వం ముందు అధికారంలోకి రాగానే ఆ గంజాయి వాటిని అణిచివేయాలని ఫస్ట్ స్టెప్ తీసుకుంది కాబట్టి అదొక ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరగటానికి అదొక కారణం తగ్గిపోద్ది మనకి అలాగే మనం మహిళా కమిషన్ తరపు నుంచి ఏంటంటే అవేర్నెస్ అనేది ఒకటి క్రియేట్ చేయాలి పాఠశాల లెవెల్ నుంచే ప్రతి పిల్లలకు కూడా రెస్పాన్సిబుల్గా ఎలా ఉండాలి పరస్పరం గౌరవించుకుంటూ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పరస్పరంగా గౌరవించుకుంటూ ఎవరిపైనా కూడా అవహేళన చేయకుండా రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ అనేది ఉండాలనేది మనం కమిషన్ తరఫున ఒక అవేర్నెస్ ప్రతి స్కూల్ లెవెల్స్ నుంచి కూడా జరగాలి అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతగా సోషల్ మీడియాని ఈరోజు సోషల్ మీడియాలో గత ఐదేళ్లలో చూసాం ఇప్పుడు చూసే ఆడవాళ్ళ మీద చాలా అసహ్యంగా ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని ఏమీ చేయర్లే అనే ఒక ఇదితో ఆడవాళ్ళ మీద చాలా ఇదిగా పోస్టులు పెట్టడం కానీ అవన్నీ చేస్తున్నారు వాళ్ళెవరికి కూడా గత ఐదేళ్లలో ఎవరు మహిళా కమిషన్ తరఫు నుంచి కానీ వాళ్ళకి ఏ శిక్ష పడలేదు ఇక నుంచి అలాంటి పోస్టులు కానీ లేకపోతే మహిళలు దూషించడం కానీ అవహేళన చేయడం కానీ క్యారెక్టర్ అసాసినేషన్ అలాంటిది ఏమన్నా జరిగితే మాత్రం మేము ఊరుకునేది లేదండి ప్రతి మహిళకి రెస్పెక్ట్ ఇవ్వాలి భారతదేశంలో ముఖ్యంగా